ॐ నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్.
లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచే ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞాన గంగా ప్రవాహము.
చైతన్య వికాసమెల్ల కోహం నేనెవరనే వ్యావర్తనమెల్ల సోహం నేనైన నేననే. చైతన్యరహితము నాహం బయలున నేను లేననే. సర్వకాలము ఒక్కటి లేక శూన్య సర్వములొక్కటై లేకపాయెను పరమశివ. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృపా. స్వామి నిర్భయానంద శరణు శరణు.
లక్ష్యము లక్షణము యొక్క వివరణ ఈ పద్యమున తెలుపబడినవి. అనుభవ దర్శన నిర్ణయమును లక్ష్యము నెరిగిన ఉత్తములు లక్షణమైన క్రమమును ఇందులో గురుపుత్రుడు నిర్దేశించిరి. చైతన్య వికాసము పూర్తి అయి మానవ జన్మ లభించినప్పటికీ అసలైన వికాసం నేను ఎవరు కోహం అన్న ప్రశ్న కలిగిన వారికే కలుగును. అక్కడ నుండి లక్ష్యాన్వేషణ ప్రారంభమై నేను నేనైన నేను సహ ఏవ అహం సోహం. సహ అంటే అతడు పరమాత్మ, అహం అంటే నేను, ఆ పరమాత్మతో నేను ఏకమై ఉన్నాను అన్న చైతన్య వ్యావర్తన స్థితికి పరిణామము జరుగగా తానే సత్యమై, చైతన్యమై, ప్రకాశమై, ఆనందమై సర్వముగా ఉండ గురు అనుగ్రహమున పరమ గోప్యము అతి రహస్యము బట్టబయలై శూన్యము సర్వము అని రెండుగా ఉన్న రెండు లేకపోగా చైతన్యరహితమై నాహంగా అహం రహితమై లేకనే ఉన్న స్థితి నిర్ణయపూర్వకముగా లేని ఎరుకగా ఉన్నదన్నది బయలైన గురుపుత్రుని నిశ్చయము. సాధనాంశము. సాధనాత్ సాధ్యతే సర్వం అని సర్వమును ఎరిగి ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు అని ఆ ఎరిగిన ఎరుకను సైతము త్యజించుటే లక్ష్యముగా స్వీకరించి లక్షణయుతులు కావలెను అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరింపవలయెను.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.